Welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ అయితే ఉన్నాయి. 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది? సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్లో, ప్రజెంట్ ఏం జరుగుతుంది? Under the deck seven of swords. Okay, so recent పాస్ట్లో అయితే మీ ఇద్దరి మధ్య ఇష్టం అయితే ఉందండి. Because ace of cups ఉంది. మీ ఇద్దరి మధ్య ఇష్టం ఉంది, మీకు ఈ రిలేషన్ కావాలి అనే ఒక థాట్ కూడా ఉంది. బట్ మీకు కానీ మీ పర్సన్ కానీ రీసెంట్ పాస్ట్లో ఆప్షన్స్ అయితే ఉన్నాయి, లేదా ఒక రకమైన కన్ఫ్యూజన్ అయితే ఉంది రిలేషన్షిప్లో. మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరి దగ్గర నుంచి ఒకరి సీక్రెట్స్ హైడ్ చేయడం కానీ, లేదా థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీ గురించి చెప్పకపోవడం కానీ, ఖచ్చితంగా సెవెన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఆప్షన్స్. సో మీకు కానీ మీ పర్సన్ కానీ ఆప్షన్స్ ఉన్నాయి రీసెంట్ పాస్ట్లో. దానివల్ల మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ప్రజెంట్లో అయితే కనిపిస్తున్నాయి. సో పాస్ట్లో ఎస్, అలాగనే మీ పర్సన్కి మీరు ఇష్టం లేదా అంటే ఇష్టం ఉంది. బట్ తను మీకు ఈ విషయం చెప్తే మీరు బాధపడతారని హైడ్ చేయడం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ హైడ్ చేయడం అయితే జరిగింది. చాలా వరకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషనే కనిపిస్తుంది. మీకు ఆ విషయం తెలియడం వల్ల మీ పర్సన్ని మీరు అడగడం అయితే జరిగింది. సో అది కరెక్టా కాదా అని ఆ సిచ్యువేషనే ప్రజెంట్లో కనిపిస్తుంది. Princess of cups, high priestess and eight of swords and seven of swords. So ఎవరైతే ఇక్కడ మోసగించబడ్డారో వాళ్ళు మాత్రం చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఇంకొక పర్సన్ అపాలజీ చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నారు ఇక్కడ. ఎందుకు సీక్రెట్స్ మెయింటైన్ చేయాలి? ఇక్కడ high priestess with eight of swords and seven of swords, communication blockage అయితే ఉంది. రైట్ నో మీ ఇద్దరు పెద్దగా కమ్యూనికేట్ అయితే చేసుకోవట్లేదు. On and off communication, very very little communication.
ఒక పర్సన్ మాత్రం ఇంకొక పర్సన్ అపాలజీ అడగడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ ఇంకొక పర్సన్ అయితే వద్దు నాకు ఈ రిలేషన్, నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు. అది ఏదైనా అవ్వచ్చు. ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కాకపోతే ఇంకో డిస్టర్బెన్స్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఒక పర్సన్ అయితే అస్సలు ఇంకొక పర్సన్ సారీ చెప్తున్నా సరే వినడానికి అయితే సిద్ధంగా లేరు. సో మీరు ఏ పర్సన్ అనేది మీరు చూసుకోవాలి ఇందులో. Because ఇక్కడ మ్యూచువల్ ఎనర్జీస్ ఇవి ప్రజెంట్లో పాస్ట్లో అనేవి మ్యూచువల్ ఎనర్జీస్ కాబట్టి మీరు ఏ పర్సన్ అన్నది మీరు చూస్ చేసుకోవాలి ఇక్కడ. బట్ ఒక పర్సన్ అపాలజీ చెప్తున్నారు, ఒక పర్సన్ అయితే నాకొద్దు రిలేషన్షిప్, నువ్వు ఇలా చేస్తావా, నువ్వు ఇలా చేస్తావా అని అనుకోలేదు. Because తన ట్రస్ట్ అంతా బ్రోక్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు. యా, బట్ ఎవరైతే చీట్ చేయబడ్డారో వాళ్ళైతే ఖచ్చితంగా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు మెంటల్గా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ ఉంది. Are gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign. So అసలు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటనో చూద్దాం. Knight of Wands. I think ఇక్కడ బతిమాలుతుంది మీ పర్సన్ అని నేను అనుకుంటున్నాను. Because knight of wands ఎప్పుడు మీ పర్సన్ మీకు స్టెబిలిటీ అయితే ఇవ్వలేదు మీ రిలేషన్షిప్లో, ఎప్పుడు ఇన్ అండ్ అవుటే. సో మీరు ఈ స్టెబిలిటీ గురించి పోరాడి పోరాడి ఆఖరికి ఇంకొక పర్సన్ ఉంది, లేదా మీ పర్సన్ మీకు తెలియకుండా మీకు నచ్చని పనులు చేయడం వల్ల అవ్వచ్చు. రైట్ నో మీరిద్దరు అయితే పెద్దగా కమ్యూనికేట్ చేసుకోవట్లేదు. బట్ మీ పర్సన్ ఇప్పుడైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు for sure. Because five of cups and ace of wands and princess of swords మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేస్తున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే మీరు కావాలి, ఖచ్చితంగా తనకు న్యూ బిగినింగ్ కావాలి. సో అందుకే మీకు అపాలజీ చెప్పడానికి సో మిమ్మల్ని స్పై చేస్తున్నారు ఆన్లైన్లో. And intentions, wheel of fortune, judgement and ten of cups. So ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ ఉంటారో సో అవసరమైతే ఫ్యామిలీస్తో కన్విన్స్ చేసి తిరిగి రీకన్సిలేషన్ అవ్వాలని అనుకుంటున్నారు. ఎవరైతే అన్మ్యారీడ్ ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ రీకన్సిలేషన్ కావాలి, తను రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ జడ్జ్మెంట్ ఏంటంటే తనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది రిలేషన్షిప్ ఎంత ఇంపార్టెంట్ అన్నది. బట్ ఇప్పుడైతే తను ఇంకా నైట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలోనే ఉన్నారు. సో మీరు ఈ పర్సన్ కావాలి అని అనుకుంటే ఫస్ట్ స్టెబిలిటీ ఆర్ కమిట్మెంట్ గురించి అడగండి. Because knight of wands ఎప్పుడు స్టెబిలిటీ కమిట్మెంట్ ఇవ్వరు. సో మీరు దాని గురించి అడిగి క్లారిటీ వస్తేనే రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళండి, అదర్వైజ్ చాలా సఫర్ అవ్వచ్చు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. అసలు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
యా, ఇక్కడ చీట్ చేయబడ్డది మీరు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? నేను చాలా హానెస్ట్గా ఉన్నాను ఈ రిలేషన్షిప్లో, నన్ను ఎందుకు చీట్ చేయాలి, అలా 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 ఎలా చేస్తారు? సో మీరేంటంటే మీ గురించి ఆలోచించుకోవడం అయితే మొదలుపెట్టారు. ఇప్పటి వరకు మీ పర్సన్ గురించి ఆలోచించేవారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు మీ పర్సన్ గురించి ఆలోచించడం, తన కాల్స్ గురించి వెయిట్ చేయడం, తన మెసేజెస్ గురించి వెయిట్ చేయడం, 24/7 మీరు తన గురించి ఆలోచించేవారు. యాక్చువల్గా ఏంటంటే మీ గురించి మీరు మొత్తం ఆలోచించడమే మానేశారు. మీ గోల్స్ అవ్వచ్చు, మీరు మీ ఆరోగ్యం అవ్వచ్చు, ఏదైనా మీ దాని గురించి మీరు ఆలోచించుకోవడమే మానేశారు. ఈ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి మీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉందనే విషయమే మర్చిపోయారు. బట్ ఇప్పుడు మీ పర్సన్ మీకు చేసిన ఈ చీటింగ్ అవ్వచ్చు, లేదా చేసిన పనిని మీకు నచ్చకపోయి ఉండొచ్చు. ఇప్పుడు మీరు ఏంటంటే మీ గురించి ఆలోచించుకోవాలన్న ఫీలింగ్ అయితే మీకు కలిగింది. The sun card, నాకేం తక్కువ, సో నేను నా మీద ఫోకస్ చేసుకుంటాను, నా కెరియర్ మీద ఫోకస్ చేసుకుంటాను, లేదా నా హెల్త్ మీద ఫోకస్ చేసుకుంటాను. సో ఈ పర్సన్ గురించి ఆలోచించడం అనవసరం అని అయితే మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు ఇప్పుడు చాలా చాలా నెగిటివ్గా ఉన్నారు మీ పర్సన్ పట్ల. బట్ ఇక్కడ మీ పర్సన్ మిస్ అవుతున్నారు మీరు, because ఎందుకంటే మీరు చాలా హానెస్టీగా ఉన్నారు కాబట్టి ఎంత కోపం వచ్చినా ఒక్కొక్కసారి మిస్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, like different cities, states or countries. So me పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. Under the deck seven of pentacles, temperance. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు, ధనుసు రాశి. Six of swords, temperance and nine of wheels and seven of wheels. So me పర్సన్ అయితే ఖచ్చితంగా తను చేసిన మిస్టేక్ అయితే రియలైజ్ అయ్యారు. కానీ ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు, because మీరు చాలా కోపంగా ఉన్నారు. తను ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు రిప్లై ఇవ్వకపోవడం, తన కాల్స్ లిఫ్ట్ చేయకపోవడం ఏదైనా అవ్వచ్చు. సో తనకి ఎస్ మీకు సారీ చెప్పి మళ్ళీ రీకన్సిలేషన్ చేసుకోవాలని ఉంది. బట్ కొంచెం టైం అయితే తీసుకుంటున్నారు, because ఇప్పుడు రైట్ నో సిచ్యువేషన్ అంత బాగాలేదు. అందువల్ల ఇక్కడ కొంచెం డిలే అయితే కనిపిస్తుంది. బట్ మీ పర్సన్కి అయితే రిలేషన్షిప్ కావాలి, ఖచ్చితంగా కావాలి, యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ వెయిటింగ్ గేమ్.
Seven of Pentacles. So ఇక్కడ ఒకసారి నైన్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేద్దాం. చూడండి, మూన్ కార్డ్, ఓవర్ థింకింగ్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే ఉంది. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? No, it's a no. ఎందుకంటే మీరు ఈ రిలేషన్షిప్ గురించి ఎంతవరకు చేయాలో అన్నీ చేశారు. సో ఏం చేసినా చివరికి మీకు మిగిలింది ఏం లేదు అన్న ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. సో అందుకే గార్డెడ్ అప్ ఎనర్జీ చూసారా. సో నేను ఇప్పుడు నా మీద మాత్రమే ఫోకస్ చేసుకుంటాను, నా గురించి మాత్రమే ఆలోచించుకుంటాను. ప్రస్తుతం నేను దేని గురించి ఆలోచించే పొజిషన్లో అయితే లేను, ప్రస్తుతానికి లేను. సో నన్ను డిస్టర్బ్ చేయకు, సో నేను నా గురించి ఆలోచించుకుంటాను అనే ఒక ఎనర్జీలో అయితే మీరు ఉన్నారండి ఖచ్చితంగా. సో మీ ఇద్దరి మధ్య అసలు రిలేషన్లో నియర్ ఫ్యూచర్ అప్గ్రేడ్ ఎలా ఉంటుంది? చాలా కార్డ్స్ అవుట్కమ్ అయితే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే కనిపిస్తుంది. King of Pentacles, King of Cups and Death card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఇక్కడ రీయూనియన్ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి క్లారిఫై చేద్దాం, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యా, సో ఈ గ్యాప్లో ఏమవుతుందంటే మీకు రీకన్సిలియేషన్ అయ్యే గ్యాప్లో మీరిద్దరూ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలు అయితే ఉంటారు. ఇద్దరు మిస్ అవుతారు, చాలా జగులు అవుతారు. ఏం చేయాలి, రిలేషన్షిప్ నెక్స్ట్ ఏంటి, యాక్షన్ తీసుకోవాలా వద్దా. బట్ ఇక్కడ మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరైతే మీ వర్క్ మీద ఫోకస్ అయి ఉంటారు. బట్ మీ పర్సన్ అయితే అగైన్ మీ దగ్గరికి తిరిగి రావడానికి అయితే ట్రై చేస్తారు. బట్ ఇక్కడ రీకన్సిలేషన్ అయితే కంప్లీట్గా కనిపించట్లేదు. ఇక్కడ మీరు యాక్సెప్ట్ చేస్తే రీకన్సిలేషన్ అవుతుంది, మీరు యాక్సెప్ట్ చేయకపోతే రీకన్సిలేషన్ అవ్వదు. సో ఇది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ మీ పర్సన్ అయితే గివ్ అప్ ఇవ్వకుండా ఖచ్చితంగా మళ్ళీ యాక్షన్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తారు. బట్ ఇక్కడ మీరు చాలా స్ట్రబన్గా ఉన్నట్టు అయితే కనిపిస్తుంది. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు చాలా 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 స్ట్రబన్గా ఉన్నారు. అందుకే ఇక్కడ Tower and Ten of Swords చూసారా. సో ఒక పర్సన్ రిలేషన్షిప్ కావాలనుకున్న ఇంకో పర్సన్ కూడా ప్యారలల్గా కావాలి అనుకుంటేనే రీకన్సిలేషన్ అవుతుంది. ఇక్కడ జగలింగ్ ఎనర్జీ. సో నాకైతే రీకన్సిలేషన్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా చూద్దాం.
Knight of Wands, Ten of Wands and Five of Swords and Seven of Pentacles. So ఎవరైతే పాస్ట్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటారో, ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే పాస్ట్లో జరిగిన దాని గురించి కనుక మీరు ఆలోచిస్తూ ఉంటే కనుక ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్, మీరు చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు. పాస్ట్ is past, past అయిపోయింది. సో ప్రెజెంట్ గురించి ఆలోచించండి. మీరు ఎప్పుడైతే ప్రెజెంట్ గురించి ఆలోచిస్తారో మీరు కొంచెం ఎనర్జెటికల్గా చాలా ఫ్రీగా ఫీల్ అవుతారు. బట్ ఎప్పుడైతే పాస్ట్ గురించి ఆలోచించి ప్రెజెంట్ అంతా మీరు వేస్ట్ చేసుకుంటారో ఖచ్చితంగా మీరు ఆ ఎనర్జీని రీక్రియేట్ చేస్తున్నారు. సో అలా ఉండొద్దు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా చాలామంది ఇక్కడ వీడియో చూసిన వాళ్ళు చాలామంది ఇక్కడ పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. సో మీరు అది చేయొద్దు. So let go of your past completely. And మీరు ఒకవేళ ఓవర్ టైం వర్క్ చేస్తున్నా, ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నా, ఫిజికల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నా, ఎవరితోనో షేర్ చేసుకోండి. మీరు ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అయితే, అదే ఫిజికల్గా అయితే మీ వర్క్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోండి. అంతా మీరే చేసేయాలి అని అయితే అనుకోవద్దు. అండ్ నైట్ ఆఫ్ వాండ్స్, మీకు ఏదైతే ప్యాషన్ ఉందో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి ఖచ్చితంగా. Because knight of wands ఏంటంటే ప్యాషనేట్ ఎనర్జీ, బట్ ఏదైనా యాక్షన్ తీసుకునేటప్పుడు ప్లానింగ్ చాలా చాలా important. And seven of wheels, so మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, కొంతమంది నాకు రిజల్ట్ రావట్లేదు అనుకుంటారు, మీరు గివ్ అప్ ఇవ్వద్దు. వెరీ సూన్ మీ హార్డ్ వర్క్కి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇక్కడ పేషెన్సీగా అయితే ఉండాలి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అయితే ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. అవి జాబ్కి, కెరియర్కి అండ్ రిలేషన్షిప్ కూడా యూస్ చేయొచ్చు. So thank you so much. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.